పొదిలి టూర్ అనేది చంద్రబాబు నాయుడు గారిని ఉక్కిరి బిక్కిరి చేసేసింది. పొదిలి టూర్ పెద్ద సక్సెస్ అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారికి పూర్తి స్థాయిలో ఇంకా ప్రెజర్ పెరిగింది. ఏంటిదంటే తల్లికి వందనం పథకం. వాళ్ళు ఇంతకుముందు అచ్చెన్నాయుడు గారు అన్నారు చూడండి, క్యాలెండర్ ఇస్తాము, క్యాలెండర్తో తేదీలతో సహా అన్నీ ఇచ్చేస్తాం, ఆ రోజు మేము పథకాలు అమలు చేసేస్తాము అని అది ఇదని. ఆ బెంకాలు పిలికిన పిలుపుకి పొదిలి టూర్ అనేది ఇంకా ఖచ్చితంగా మనం ఏదైనా చేయకపోతే ఇంకా మన చేతిలో నుంచి ఈ ప్రభుత్వం జారిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పటికే వ్యతిరేకత పూర్తి స్థాయిలో ఫుల్గా అయిపోయింది. ఈ వ్యతిరేకతను కప్పిపుచ్చుకోవాలంటే ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోయేలోపు కనీసం మాటలన్నా చెప్దామని కాలయాపన చేసే కార్యక్రమాలు చేసేదానికి నిన్న మధ్యాహ్నం నుంచి వాళ్ళు చేస్తున్న పని ఏంటంటే, రేపు పన్నెండో తారీఖు తల్లికి వందనం పథకం డబ్బులు పడిపోతాయి, డబ్బులు పడిపోతాయి ఐదు అని చెప్పి నిన్న రాత్రి మొదలుపెట్టి నారా లోకేష్ గారు ఇంతమందికి మేము వేసేస్తాం ఐదు అని చెప్పి ఏదైతే అరవై ఏడు లక్షల మందికి పైగా ఆయన లిస్ట్ ఒకటి పెట్టి తర్వాత ఎనిమిదిన్నర వెయ్యి కోట్లు ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయలు తల్లికి వందనం కింద డబ్బులు జమ చేస్తామని చెప్పి నిన్న స్టేట్మెంట్ ఇచ్చారు ట్విట్టర్లో, అంటే ఎక్స్లో. తెల్ల తెల్లారేళ్ళకి తెల్లారేళ్ళకి ఇంకా జనాలు పూర్తి స్థాయిలో ఫిక్స్ అయిపోయారు, ఇవాళ డబ్బులు వచ్చేస్తాయి ఐదు అని చెప్పి. ఇంకా డబ్బులు అనే పూర్తి స్థాయిలో వేస్తామని చెప్పింది ఎందుకు? ఆ పొదిలి టూర్ని డైవర్షన్ చేసి తల్లికి వందనం వైపు తిప్పడానికి. వెంటనే ముఖ్యమంత్రి హోదాలో ఉన్న చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చి జనరల్గా ఏదైనా పథకం అమలు చేయాలంటే లాంచ్ చేసేటప్పుడు అంటే స్టార్ట్ చేసేటప్పుడు ముఖ్యమంత్రి గారు వస్తారు. ఇప్పుడు బటన్ నొక్కే కార్యక్రమం డైరెక్ట్ జనాల్లో డబ్బులు పడేటప్పుడు. కానీ ఇక్కడ మేము అమలు అప్పుడు చేస్తాము పలానా టైంలో అని చెప్పడానికి ముఖ్యమంత్రి గారు విద్యాశాఖ మంత్రి గారి ప్రెజెన్స్లో స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి మరి ఏదో మామూలుగా అందరు ప్రెస్తో పాటు అన్ని క్వశ్చన్లతో పాటు ఇది కాదు, ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఒక ప్రెస్ మీట్ పెట్టి మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పారంటే చంద్రబాబు నాయుడు గారు ఎంత ఉక్కిరి బిక్కిరి అవుతా ఉన్నారంటే పొదిలి టూర్ తర్వాత ఆయన ప్రభుత్వం పైన ఎంత ప్రెషర్ పెరిగిందో మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఇక్కడ లోకేష్ గారు ఒక ట్విట్టర్లో పెట్టవచ్చు, ఇదిగో మా మార్గదర్శకాలు ఇవి. కేవలం మార్గదర్శకాలు చెప్పడం కోసం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు. ఆశ్చర్యం వేసింది అసలు ఈ ప్రెస్ మీట్లో మార్గదర్శకాలు ఇరవై ఆరు వరకు మీకు టైం ఇస్తాము, ఇదిగో పదివేలు పాట గ్రామాల్లో ఆదాయం ఉన్న వ్యక్తులకి, ఇరవై వేలు పన్నెండు వేలు పట్టణాల్లో ఆదాయం ఉన్న వ్యక్తులకి మూడు వందల యూనిట్లు విద్యుత్ అనేది ఎక్కువ వాడితే వాళ్ళకి లేదు, మూడు వందల విద్యుత్ లోపలే వాడ యూనిట్లు లోపే వాడాలి. ఈ మార్గదర్శకాలు చెప్పడం కోసం చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఆశ్చర్యం అనిపించింది. మామూలు చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ మీడియా ద్వారా ఒక ఒక క్లూస్ ఇచ్చి ఇస్తా ఇస్తా జనాల మీద ఒక మైండ్ సెట్ అనేది మార్చగలరు. ఇప్పుడు ఈరంట అప్పుడు ఈరంట ఇదని రాత్రి నుంచి వాళ్ళు మీడియా ఒక పక్క భజన చేస్తానే ఉంది. కానీ బాబు గారు ప్రెస్ మీట్ పెట్టే అంత దూరం వచ్చారంటే పొదిలి టూర్ మీద ఎంత ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారో. ఆ సక్సెస్ని ఇప్పుడు వీళ్ళు పొదిలి టూర్ సక్సెస్ని డైవర్షన్ చేయడానికి వీళ్ళు తల్లికి వందనం స్కీమ్ వైపు తిప్పుతూ తిప్పుతూ బోల్తపడ్డారు. కనీసం వీళ్ళు క్వశ్చన్లు అడిగేది ఒకటి అయినా హడావుడిగా నారా లోకేష్ గారు అరవై ఏడు లక్షల మందికి మేము వేస్తున్నాము తల్లికి వందనం అని చెప్పారు. మళ్ళీ వెరిఫికేషను డేటా ఇవన్నీ ఇరవై ఆరో తారీఖు వరకు మేము టైం ఇస్తామని ఎందుకు చెప్పాలి? మీ దగ్గర డేటా లేదు అని చెప్పి మీరు అంగీకరిస్తున్నట్టు కాదా? మళ్ళీ అరవై ఏడు లక్షల మందికి ఇస్తామని చెప్పి ఎలా చెప్తున్నారు?
Point number one. తర్వాత ఇంత డబ్బు ఇంత ఇంతే పెడతాం ఐదు అని చెప్తా ఉన్నారు. ఇంత బడ్జెట్లో అయితే ఇంత డబ్బు మేము కేటాయిస్తామని చెప్పారు. అంతకుమించి పెరగొచ్చు తగ్గొచ్చు వెరిఫికేషన్లో. మీకు ఏ ప్ర ఏ ప్రాతిపదిక అని చెప్పారు? మళ్ళీ మీరు డబ్బులు వేసే వాళ్ళు అయితే కరెక్ట్ డేటాతో ఈ అరవై లక్షల డేటా తర్వాత మీరు చెప్పినటువంటి ఎనిమిది వేల ఏడు వందల కోట్లు ముందుగా ప్రిపరేషన్ అయిపోయి ఈరోజు వేయాలి కదా. బటన్ నొక్కే కార్యక్రమం ఏది ఇవ్వాలి చంద్రబాబు నాయుడు గారు చేయలే. కేవలం పొదిలి టూర్కి డైవర్షన్ చేస్తూ చంద్రబాబు నాయుడు గారి ఫేస్ తోటి అదే మీడియాలో రన్ కావాలని చెప్పే కార్యక్రమాలు చేసుకుంటూ ఆయన వచ్చాడు. బొక్క బోర్ల పడిపోయింది ఆ వ్యూహం, బొక్క బోర్ల పడిపోయింది. Because ఎందుకంటే బాబు గారు తల్లికి వందనం వేస్తారు వేస్తారు వేస్తారని ఎదురు చూసిన వాళ్ళందరూ చేతులు ఎత్తి దండం పెట్టే సిచ్యువేషన్కి వచ్చింది. వేయలే ఇవాళ ఇలా మొత్తం ఎదురు చూస్తే అసలు తల్లికి వందనం వేయలే. ముప్పై తారీఖు మళ్ళీ ఫైనల్ లిస్ట్ ఇస్తారంట, డేట్ మాత్రం ఇవ్వాల. అచ్చెన్నాయుడు గారు క్యాలెండర్ ప్రకటిస్తాం క్యాలెండర్ ప్రకటిస్తాం ఐదు అన్నారు. ఎక్కడ పోయింది సార్ మీ క్యాలెండర్? ఇంకొకటి కీలకమైన అంశం ఏంటంటే పదిహేను వేలు కాదు వేసేది, పదమూడు వేలే. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పదిహేను వేలు కాదు పదమూడు వేలు వేస్తుంటే దేనికి ఆ టాయిలెట్ మెయింటెనెన్స్కి స్కూల్ మెయింటెనెన్స్కి మేము రెండు వేలు కట్ చేసుకుంటామంటే ఎలా కట్ చేస్తారు? ఈ కోత ఎందుకు చేస్తారండి మీరు? ఇచ్చిన హామీని ఇంత మోసం చేస్తారు ఐదు అన్నారు. మీరు ఎందుకు కట్ చేస్తున్నారు ఇప్పుడు? మీరు ఎందుకు కట్ చేస్తున్నారండి లోకేష్ గారు? నిజంగా పొదిలి టూర్ సక్సెస్ డైవర్షన్ చేయటానికి ఒక స్కీమ్ కోసమే చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టారంటే ఎంత ఉక్కిరి బిక్కిరి అవుతున్నారంటే ప్రభుత్వ వ్యతిరేకత జనాల నుంచి బయటపడేయటం కోసం మీ చేత చేతులు ఎత్తేస్తున్నారు, చేతులు ఎత్తేస్తున్నారు. ఇదే మార్గదర్శకాలు మీరు కేవలం మార్గదర్శకాలు చెప్పడం కోసం ప్రెస్ మీట్ పెట్టారంటే ఆశ్చర్యం కలుగుతూ ఉంది. పథకం అమలు కోసం పెట్టారేమో, ఏం బాబు గారు ఇంత సీరియస్ ఇష్యూ, ఇంత డబ్బులు అంత భారీగా వేస్తుంటే జనాలకు భారీ బహిరంగ సభ పెడతాడు కదా అది ఇది అనుకున్న పొద్దున్న నేను చేరా బటన్ నొక్కే కార్యక్రమం మార్గదర్శకాల కోసం ప్రెస్ మీట్ పెట్టారు, పొదిలి డైవర్షన్ కోసం.